ఏంది మామా, గుడ్డలు కొంటే బ్యాంకాక్? అవును, నిజమే. డ్రెస్ సర్కిల్లో థౌజండ్ రూపీస్కి షాపింగ్ చేస్తే బంపర్ డ్రాలో బ్యాంకాక్కి పోయే ఛాన్స్ మీరు దక్కించుకోండి అండ్ మరెన్నో వాల్యుబుల్ గిఫ్ట్స్ దక్కించుకోండి. అంతేకాకుండా ఇక్కడ ప్రతి త్రీ థౌజండ్ లేదా ఫైవ్ థౌజండ్ లేదా టెన్ థౌజండ్కి బిల్ చేస్తే స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారంట. మన నెల్లూరులోనే అన్ని దగ్గరల కన్నా ఈడ మంచి అండ్ ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయని అంటున్నారు మన నెల్లూరు వాళ్ళం. అండ్ వీళ్ళ ఆఫర్స్ చూస్తుంటే పిచ్చెక్కిపోతోంది, అలా ఉన్నాయి మరి offers. Two pieces Garima printed saris four hundred, two pieces Kerala printed saris six hundred, cotton dress materials seven double nine K, అది కూడా టూ పీసెస్. మూడు కుర్తీలు ఫైవ్ డబల్ నైన్ మాత్రమే. Men T shirts five double nine K మూడు, kids boys shirts five double nine K రెండు, కిడ్స్ గర్ల్స్ టీ షర్ట్స్ ఐదు పీసులు ఫోర్ డబల్ నైన్ కి రండి. ఇంకేంది లేటు, మీ ఫ్యామిలీతో వచ్చి షాపింగ్ చేసి బంపర్ డ్రాలో బ్యాంకాక్ కి పోయే అవకాశాన్ని పొందండి అండ్ మంచి విలువైన గిఫ్ట్స్ అండ్ స్పాట్ గిఫ్ట్స్ గెలుచుకోండి. ఎవ్రీడే బంపర్ డ్రా ఉంటుంది. మంచి గిఫ్ట్స్ కొట్టేయండి బంపర్ డ్రాలో. తొందరగా వెళ్ళిపోండి మామ మరి.